హాయ్ హలో నమస్తే అండి, welcome to my channel. మన దగ్గర ఒకటి creta ఉందండి, E+ 1.4 అండి, మోడల్ 2018. చూపిస్తాను. చూపించిన ఒక చిన్న మాట అండి, సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి పేరు పైన ధన్యవాదాలండి. చేసుకొని వాళ్ళు చేసుకోండి, ఒక లైక్ మాత్రమే ఇవ్వండి. మనం పెట్టే టోటల్ తెలంగాణ వెహికల్స్ అండి, నాన్ యాక్సిడెంట్ వెహికల్స్ ఇవి. స్కిప్ చేయకండి, మీకు వీడియో టోటల్గా చూడండి, చివరికి చూస్తే మీకు కూడా అర్థమవుతుంది. చూడకముందే ప్రైస్ ఎంత అని మెసేజ్ చేస్తున్నారు. ప్రైస్ అనేది మీరు చూస్తే నేను ఆల్రెడీ 2-3 సార్లు చెప్తాను ప్రైస్ కూడా. కొంచెం చూడండి ఒక్కసారి చివరి వరకు. మన లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ జగిత్యాల డిస్టిక్ కోరుట్ల అండి. నా పేరు వెంకట్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, నలుగురు షేర్ చేయండి, దానివల్ల వేరే వాళ్ళకు కూడా తెలుస్తుంది. మనం పెట్టే టోటల్ ఒరిజినల్ వెహికల్స్ అండి. మీకు ఏమైనా డౌట్ ఉన్నా కానీ కింద ఓనర్ నెంబర్ ఇస్తాను, మాట్లాడచ్చు. ఇంజన్ కండిషన్ కానీ ఏది ఉన్నా కానీ మీరు డైరెక్ట్ తెలుసుకోవచ్చండి. ఇదే నేను చెప్పింది creta E+ 1.4 అండి, మోడల్ 2018. ఇది షోరూమ్ ట్రాక్ ఉంది, ఒరిజినల్ రీడింగ్, నాన్ యాక్సిడెంట్. ఇది మన తెలంగాణలో మాత్రం వర్తిస్తాయండి. ఏపీ నుంచి కూడా ఫోన్ చేస్తున్నారు. డీజిల్ వర్షన్, రీడింగ్ ఒరిజినల్ చూపిస్తాను అది కూడా మీకు. దీని లైఫ్ టైం వచ్చేసి 2033 వరకు ఉందండి. చూసుకోవచ్చండి. ఇది వెహికల్ ఇంటీరియర్ చూపిస్తా చూడండి. ఇది వెహికల్ నీట్ అండ్ క్లీన్ ఉంది. కొంచెం సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే ఏంటంటే నలుగురికి తెలుస్తే నా ఉద్దేశంతో చెప్తున్నాను నేను. నేను మీ స్క్రీన్ కూడా చూపిస్తాను. ఇంటీరియర్ ఇట్లుందండి, చూసుకోవచ్చు. పైన ఒక్కసారి చూసుకోండి, మీకు ఐడియా వస్తుంది. ఇట్లుందండి. నేను మీకు బీడింగ్ కూడా పిల్లర్ అన్నీ చూపిస్తాను. వెహికల్ మాత్రం ఈ విధంగా ఉందండి. రేటు ఇంతనా, ఇది దీనికంటే కొత్త వెహికల్ వస్తాయి కదా అని చెప్పేసి అంటున్నారు. అది ఓనర్కి తెలుసండి, మీరు మాట్లాడచ్చు. ఎట్లా ఉందని చూసుకోవచ్చు. ఇంటీరియర్ మాత్రం ఎట్లుంది. మీకు ఫుట్ బోర్డు ఎందుకు చూపిస్తున్నంటే ఐడియా ఉంటుందని, ఎవరికన్నా కొత్తగా తీసుకునే వాళ్ళకు కూడా ఐడియా ఉంటుంది, అట్లా అని చెప్తున్నాను నేను. చూసుకోవచ్చు. మీకు డిక్కి కూడా చూపిస్తాను, బీడింగ్ కూడా చూపిస్తాను. వెనక రెండు టైర్లు మాత్రం 50% ఉంటాయి, ముంగటి మాత్రం సిల్ అండి ఇవి. దీని ప్రైస్ వచ్చి 9,50,000 చెప్తున్నారు. ఇది నేను చెప్పే రేటు కాదు, లేకపోతే నా బండి కాదు ఇది. ఒకసారి వాళ్ళని అడిగి తెలుసుకుంటే మీకు కూడా మీరు ఎంత పెడతారనేది మీకు కూడా ఐడియా ఉంటుంది. కొత్త వాళ్ళు చూస్తే దీనికి ఎంత పెట్టచ్చని మీరు కామెంట్ చేయండి, దాంట్లో నో ప్రాబ్లం, తప్పు పట్టుకున్నది ఏం లేదు. మీరు చూస్తారు కాబట్టి మీకు కూడా ఐడియా ఉంటుంది కదా. నా దగ్గర కాకపోతే ఇంకెక్కడ చూసినా కానీ మీకు కూడా ఐడియా ఉంటుందని చెప్పి చెప్తున్నాను, నా ఉద్దేశం అది. ఇట్లా ఉందండి, చూసుకోవచ్చు.
ఇవన్నీ ఎందుకు చూపిస్తున్నా అంటే ఇక్కడ మీరు ఇక్కడ నా దగ్గర కాకపోయినా ఎక్కడైనా కానీ చూస్తున్నా కానీ ఐడియా ఉంటుందని చెప్పేసి చెప్తున్నాను నేను. ఇట్లా ఉండండి, చూసుకోవచ్చు. 2 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయండి ఇక్కడ, దీనికి ఒకటి, అక్కడ ఒకటి ఉన్నాయి. అక్కడ స్క్రీన్ కూడా చూపిస్తాను మీకు. ఇది 6+1 అండి, ఇది ఇక్కడ చూసుకోవచ్చు. ఏసీ కూడా మీకు ఆన్ చేసి చూపిస్తాను నేను ప్రతి ఒక్కటి చూసుకోవచ్చండి. ఇది మీకు ఇది కూడా చూపిస్తున్నాను. ఇట్లా ఉందండి బీడింగ్ తీసి చూపించాను నేను కూడా. ఓకే, ఇట్లా ఉంది వెహికల్ మాత్రం బాగానే ఉంది, మంచి కండిషన్ మాత్రం బాగుంది. మీకేదో డౌట్ ఉన్నా అడగచ్చండి, దానికి ప్రాబ్లం ఏం లేదు. మీకు గ్లాసులు చూపిస్తాను, ఏదైనా మారితే మారిందని కూడా చెప్తున్నాను. మీరు చూస్తున్నారు కదా వీడియోస్ చాలా వరకు అట్లాని. డీజిల్ వర్షన్ మీకు టైర్స్ చూపిస్తా చూడండి ఒక్కసారి. ఈ ముంగటి మాత్రం టైర్లు బాగానే ఉన్నాయండి, టైర్లు బాగానే ఉన్నాయి. ఓకేనా, ఇట్లా ఉంది టైర్లు. ఇది వెనక చూపిస్తున్నాయి, వెనక మాత్రం 50% ఉంటుందండి. ఇది చూసుకోవచ్చు. ఇది మరి వాంటెడ్ ఏం కాదు. మీకు డిక్కీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. స్కిప్ చేయకండి, స్కిప్ చేయడం ఎందుకంటే గ్రోత్ అనేది రాదు, నలుగురికి తెలియదు నా ఉద్దేశం. మీరు చూస్తున్నారు కదా, సేమ్ వాళ్ళు కూడా అట్లా చూస్తారని నా ఉద్దేశంతో చెప్తున్నాను. స్కిప్ చేయకని చూసుకోవచ్చండి. ఇది గ్రిప్ మాత్రం తక్కువ ఉంది, 50 అట్లా ఉంటుంది. ఇది ముంగటిదండి, ఇది ఇట్లా ఉందో చూసుకోవచ్చు. మరి దగ్గర చూపించిన కారణం ఏంటంటే ఐడియా తెలుస్తా అని చెప్పేసి నేను మీకు ఇప్పుడు గ్లాసు కూడా చూపిస్తాను చూడండి. ప్రతి గ్లాస్ చూపిస్తున్నా ఖచ్చితంగా చూసుకోవచ్చండి. ఇది బి సిరీస్ ఉంది, ఇది కూడా సేమ్ చూసుకోవచ్చు. ఇది స్టీరింగ్ సైడ్ది, ఇది చూసుకోవచ్చు. ఇది కూడా చూడొచ్చండి. ఇది ఇట్లా ఉంది. కనీసం ఒక 150 ల్యాక్స్ అని అయ్యండి ఒక వీడియోకు కనీసం. ఇట్లా ఉందండి. ఇది బి సిరీస్, ఇది కూడా సేమ్ ఉంది. ఇది కూడా చేంజ్ ఏం కాలేదు, ఒరిజినల్ వెహికల్. నేను ఒరిజినల్ రీడింగ్ కరెక్ట్ లేకపోయినా కానీ రీడింగ్ కరెక్ట్ లేదని కూడా చెప్తున్నా నేను. ఆ రేట్ అనేది మీ చెప్పుకునే అంటే మీరు ఎంత మాట్లాడుకుంటారనేది మీ మీద డిపెండ్ అయి ఉంటుందండి.
అన్నీ చూపించాను కదా మీకు. ఒకసారి ఫుట్ బోర్డు చూసుకుంటే ఎట్లున్నదో మీకు కూడా తెలుస్తుంది. చూడండి ఒకసారి ఫుట్ బోర్డ్ అనేది ఎక్కడ కూడా డ్యామేజ్ ఉన్నా రస్ట్ వచ్చినా అని మీకు తెలుస్తా అని చెప్పేసి చూపిస్తున్నాను. కారణం రేట్ అనేది మీ మీద డిపెండ్ ఉంటుంది. 9,50,000 చెప్తున్నారు. ఓనర్ చెప్తాడు కానీ మీరు మాట్లాడుకుంటే మాట్లాడుకోవచ్చు, దానికి ఇబ్బంది ఏం లేదు కదా. మీకు డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇచ్చినప్పుడు మీరు మాట్లాడుకుంటే అది మీకు సేఫే కదా. నేను ఇలా కమిషన్లు ఏమి ఎవరిని అడుగుతలేను కదా, నేను కూడా నా కమిషన్ కోసం ఏం చేస్తాను పని కూడా. దీనికంటే ఈ ప్రైజ్లో కొత్త బండి వస్తాయి కదా అని చెప్పేసి అనుకుంటాను, మెసేజ్ చేస్తున్నారు. చూడొచ్చండి, ఇక్కడ కొంచెం తలిగింది చూసుకోవచ్చు. ఇది ఇక్కడ కనిపిస్తుంది కదా, నేను స్క్రాచెస్ ఉన్నా కానీ చెప్తున్నా నేను క్లియర్గా ఐడియా ఉంటుందని చెప్పేసి. చూసుకోవచ్చండి. ఇది కూడా మీకు స్టెప్ని కూడా చూపిస్తాను, వెనక డిక్కీ తీసి కూడా చూపిస్తాను. ఇంకా ముంగట చూపించలేదు, అది కూడా చూపిస్తాను మీకు. ఇట్లా ఉందండి ఇది. ఓకే, బీడింగ్ అవన్నీ చూపించాను, బీడింగ్, గ్లాసు, ఇంటీరియర్, స్క్రీన్ చూపిస్తాను ఇప్పుడు మీకు కూడా. వెనక డిక్కీ చూడండి, స్పేస్ ఇట్లా ఉంది. బ్లాక్ కలర్ creta చూసుకోవచ్చండి. ఈ స్టెఫినీ మాత్రము ఇదొక సేమ్ అంతే 50% వరకు ఉన్నదండి. ఇందులో పానా, జాకు, రాడు అన్నీ ఉన్నాయి ఇందులో. వెహికల్ కండిషన్ చూసుకుంటే ఇట్లా ఉందండి. ఇంటీరియర్ చూసుకోవచ్చు, రస్ట్ ఎక్కడ ఏం రాలేదండి. ఇది లైటింగ్ బాగానే ఉంది. మీకు లైటింగ్ వేసి చూపిస్తాను. ప్రజెంట్ ఇంజన్ ఏసీ ఆన్ చేసి కూడా చూపిస్తాను, సౌండ్ ఎట్లుందని మీకు కూడా తెలుస్తుంది. చూసుకోవచ్చండి. స్క్రీన్ మాత్రం ఈ విధంగా పనిచేస్తుంది, మీకు కనిపిస్తుందో లేదో, ఆల్రెడీ నడుస్తుంది స్క్రీన్ చూసుకోవచ్చు. నేను ఏసీ కూడా ఆన్ చేస్తున్నాను చూడండి ఒకసారి, మీకు కూడా ఐడియా ఉంటుంది కదా. ఏసీ ఆన్ చేసిన నేను కూడా చూసుకోవచ్చు. ఇక్కడ ఏసీ ఆన్ ఉంది, చెక్ చేస్తున్నాను. ఆల్రెడీ ఇంత చెక్ చేసిన నేను కూడా వెహికల్ ఎట్లా ఉంది, ఏసీ కండిషన్ ఎట్లుందని చెప్పి చెక్ చేసాను నేను. ఏసీ మాత్రం చిల్లు ఉందండి, దాంట్లో ఎట్లాంటి డౌట్ ఏం లేదు. మీకు ఇప్పుడు డైరెక్ట్ ముంగట లైట్ చూపిస్తాను, ప్లస్ మీకు డిక్కీ ఓపెన్ చేసి కూడా చూపిస్తాను. బానెట్ చూసుకోవచ్చండి. రీడింగ్ మాత్రం ఒరిజినల్ రీడింగ్ అండి. ఇక్కడ కనిపిస్తుంది కావచ్చు మీకు, చూసుకోవచ్చు. ఇది ఒరిజినల్ రీడింగ్. రీడింగ్ మాత్రం ఏ ప్రాబ్లం లేదండి దీనిలో. మీకు ఇప్పుడు ఓపెన్ చేస్తాను చూడండి ఒకసారి, మీకు కూడా లైటింగ్ కూడా చూపిస్తాను చూడండి.
లైటింగ్ మాత్రం పర్ఫెక్ట్ ఉంది. హెడ్ లైట్ ఇది కూడా కరెక్టే ఉంది, నేను చూపిస్తున్నాను. ఇది కూడా చూసుకోవచ్చండి, ఇది కూడా బాగానే ఉంది. ల్యాంప్ కూడా వస్తుంది మీకు. ఇంజన్ ఆల్రెడీ ఏసీలో ఉందండి ఇంజన్. ఇప్పుడు చూసుకోవచ్చు, ఇట్లా ఉంది. మీకు ఏదైనా ప్రాబ్లం ఉన్నా అడగచ్చు. వెహికల్స్ సౌండ్ మాత్రం ఇట్లా ఉందండి, చూసుకోవచ్చు. దీనిలో ఏది మాత్రం చేంజ్ కాలేదండి. బ్యాక్ సైడ్ ఇండికేటర్ చూసుకోవచ్చు అండి, ఇట్లా ఉన్నాయి, ఇట్లా ఉందండి. ఇందాక చెప్పిన కదండి, creta E+ 1.4 అండి, మోడల్ 2018, లైఫ్ టైం వచ్చి 2033 వరకు ఉంది. దీనికి ఇన్సూరెన్స్ 1 ఇయర్ వ్యాలిడ్ ఉందండి. ఇప్పుడు షోరూమ్ ట్రాక్, ఒరిజినల్ రీడింగ్ అండి, నాన్ యాక్సిడెంట్, తెలంగాణ వెహికల్ అండి ఇది. టైర్స్ ఆల్రెడీ చూపించాను, 50% ఉన్నాయి, ముంగట మాత్రం సిల్ టైర్లు అండి. ప్రైస్ వచ్చి 9,50,000 చెప్తున్నారు. మీకు కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను, చూడండి, కాంటాక్ట్ కాండి, మీరు రేటు కూడా తెలుసుకోవచ్చండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.